ఇక వరికి బోనస్, ఉరి సాగును నియంత్రించేందుకు సర్కారు యోజన. చూడుండ్రి, ఇలా ఇలా తెలివి ఇలా తెలివి సల్లగుండా మొత్తం మీద ఆ ఏదైతే ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని ఏదైతే మాట్లాడినరో ఆ బోనస్ను తగ్గించుకునే ప్రయత్నంలా ఈ వరి సాగు, ఇప్పుడు వరి సాగు తక్కువ చేస్తే నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉండదు, నీళ్లు లేవని రైతులు ఏడవరు. రైతు బంధు ఈ వరి సాగు తక్కువ చేస్తే మొత్తము పచ్చగా కనబడదు, ఎందుకంటే ఎత్త వరి ఎత్తం లేకపోతే వేరే పంటలు మాతోని కాదు అని చెప్పేసి చాలా మంది రైతులు ఊరుకుంటారు. కాబట్టి వాళ్ళందరికీ ఏదైతే సెన్సింగ్ సర్వే పెడతారు దాంతోనే రైతు బంధు ఇస్తారని చెప్పేసి మాట్లాడిర్రో ఆ పచ్చగా కనబడది, ఆ పచ్చగా కనబడద కనబడదని దానికి రైతు బంధు పైసలు ఉండయి. ఇక అట్లనే ఈ రైతు భరోసా, దాదాపు ఈ రైతు భరోసా మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి లెక్కేసుకుంటేనే ఎనభై వేల కోట్ల పైసలకు రూపాయలు కావాలి. ఆ పైసలని ఆడికెళ్ళి తెద్దుం మేము, ఎట్లిద్దుం మేము? మరి ఇక బోనస్ ముచ్చట ఏమో కానీ ఆ బోనస్ ముచ్చట బోగస్ ముచ్చట బోనస్ ఏమో కానీ ఆ కళ్ళలలో పోసిన వడ్లు కొనుండ్రి సార్లు అని చెప్పేసి ప్రజలు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. సాగు పెరిగితే సర్కారుకు సమస్య, బోనస్ కరెంటు సాగునీళ్ల నుంచి తప్పించుకునేందుకు కొత్త ఎత్తుగడ, కొనుగోళ్లు మద్దతు ధర కారణమే వరిని తగ్గించి ఇతర పంటల సాగును పెంచే యోజన అని చెప్పేసి ఇక్కడ వార్త. రైట్, వరి సాగును తగ్గించాలని చెప్పేసి రైతుల మీద ఆంక్షలు విధించే ప్రయత్నం చేస్తా ఉన్నది ఈ కాంగ్రెస్ సర్కార్, అది మనకు కనబడతా ఉన్నది. మొత్తం మీద ఈ బోనస్ ఏమో కానీ ఉన్న పంటలు కొనుండ్రి, ఇక రైతు బంధు పైసలు ఏది ఎనిమిది తారీఖు, ఈ ఎనిమిది తారీఖు నాడు, ఈ ఎనిమిది తారీఖు లోపు అందరికీ రైతు బంధు నిధులు పంచుతామని అన్నారు కదా. ప్రతి రైతుకు ఏడు వేల ఏడు వందల కోట్లు ఏవైతే ఉన్నాయో అవి ట్రాన్స్ఫర్ చేస్తామని అన్నారు కదా. మరి చూడుండ్రి, చాలా మంది నాయకులు కూడా సవాల్ ఇసురుతా ఉన్నారు. రైతు బంధు ఇచ్చినామని వాళ్ళే అంటారు, మళ్ళీ ఈ ఎనిమిది తారీఖు వరకు అందరికీ ఎత్తామని వాళ్ళే అంటారు. మొన్న తుమ్మలే కదా, తుమ్మలనే కదా రైతు బంధు పైసలు ఇంకా వాళ్ళే పర్లేదని చెప్తే జీతాలు ఇచ్చినాక ఎత్తామని అన్నాడు పెద్ద మనిషి అని చెప్పేసి భట్టి విక్రమార్కను పట్టుకొని రైతు భరోసా ఇచ్చేసినామని చెప్పేసి revanth reddy అంటాడు. నాకు రైతు బంధు పైసలే రావలే రాలేవని చెప్పేసి ఆ వ్యవసాయ శాఖ మంత్రి అంటాడు తుమ్మల. మరి ఇక వీళ్ళు ఏం ఏలుబడి చేస్తారు, ఏం పాలన చేస్తారు, వీళ్ళ కథ ఏంది ఏం అర్థమైతలేదు.